తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే స్మార్ట్ పీపుల్ చేసే పని. న్యూస్ పేపర్ లాంటి క్లారిటీ, న్యూస్ ఛానల్స్ కంటే క్వాలిటీ. ఏంటి ఇంకేంటి? Four Sides T V app download it.
నమస్తే, welcome to four sides T V. నేను మీ అవినాష్ జనగామ. ప్రైమ్ టైం న్యూస్లో ముందుగా హెడ్లైన్స్. నమో భారత్ రైల్లో ప్రధాని నరేంద్ర మోదీ ఢిల్లీ మీరట్ మధ్య ప్రయాణం జల్దీ జల్దీ. ఉండి నియోజకవర్గంలో రతన్ టాటా కాంస్య విగ్రహం ఆవిష్కరణకు ఘనంగా ఏర్పాట్లు చేశాం. సామూహిక హనుమాన్ చాలీసా ఏదైనా సాధిస్తామనే భరోసా. విజయవాడ లో హిందూ శంఖారావం అనేక గొంతుల గర్జనారావం. డీటెయిల్స్ చూద్దాం. విశాల దృక్పథంతో దేవాలయాలకు హిందువు వెడతాడని టీటీడీ మాజీ ఈవో, ఆంధ్రప్రదేశ్ మాజీ సిఎస్ఎల్వి సుబ్రహ్మణ్యం అన్నారు.
కూడా ఒక దేవతా మందిరం ఉంటుంది. మన ఇంట్లో దేవతా మందిరం ఉన్నది, మళ్ళా ఇంకొక దేవాలయం ఎందుకు అనే ఒక మీమాంస కూడా మన జాతి చేసింది. ఇక్కడ ఉన్న ముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే, ఇంట్లో మన పూజా మందిరంలో చేసుకుంటున్న పూజకి సార్థకత మనం సామాన్యంగా ఆ కుటుంబం కోసం ప్రార్థిస్తాం, కానీ దేవాలయానికి వెళ్ళి ప్రార్థిస్తున్నప్పుడు ఈ విశ్వం కోసం ప్రార్థిస్తాం, మానవాళి కోసం ప్రార్థిస్తాం, ఈ సృష్టి కోసం ప్రార్థిస్తాం. అలాంటి విశాలమైన దృక్పథం హిందువులకి ఉన్నది కాబట్టే ఈ దేవాలయాలన్నీ కూడా మనం అనేక సంవత్సరాల నుంచి ఒక గ్రంథాలయంగా, ఒక గోశాలగా, ఒక ఔషధాలయంగా, ఒక సంస్కార కేంద్రంగా, ఒక ప్రసూతి కేంద్రంగా, ఒక అన్న వితరణ కేంద్రంగా, ఒక బస చేసే కేంద్రంగా, ఒక న్యాయాన్ని వితరణ చేసే కేంద్రంగా మనం భావిస్తూ వచ్చాం. కాబట్టి దేవాలయానికి అనేక విధాలుగా మన అస్తిత్వాన్ని కాపాడుతున్న కేంద్రాలుగా మనం చూస్తూ వచ్చాం. అందుకనే ముష్కరులు వచ్చి ఈ దేవాలయాల్ని దుర్మార్గంగా ఎందుకు ధ్వంసం చేశారు అంటే, అక్కడున్న ఆస్తి కోసం కాదు, అక్కడున్న నగల కోసం కాదు, ఆ అస్తిత్వాన్ని దెబ్బ కొట్టడానికే దేవాలయాలు ఆ రోజుల్లో కొల్లగొట్టారు అని అనేక మంది గురువులు, ఆచార్యులు మనకెప్పుడు చెప్తూ వస్తున్నారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఉన్న చట్టాన్ని తీసి ఎనభై ఏడు చట్టం తీసుకొచ్చేటప్పటికీ మన అర్చకులందరూ కూడా వీధులు పాలయ్యారు. వంశ పారంపర్యంగా మనం ఈ విధిని నిర్వహిస్తూ వచ్చాం. అర్చక వృత్తికి శాశ్వతమైన బాధ్యత. అర్చక వృత్తి నేను ఇన్నాళ్ళు చేసిన ఉద్యోగంలాగా బదిలీ చేసే ఉద్యోగం కాదు. అలాగే అర్చక వృత్తి దినదినాభివృద్ధి చెంది తాదాప్యం చెందే దాకా తీసుకెళ్లే వృత్తి కాబట్టి అక్కడి నుంచి బదిలీ చేయడం కానీ పదవీ విరమణ చేయడం కానీ లేదు అని మన ఆగమ శాస్త్రం చెప్తున్నది. మరి ఈ ఎనభై ఏడో చట్టం తీసుకోవడానికి వచ్చిన ఈ సంఘం, చల్లా కొండయ్య గారి సంఘం, ఇనీషియల్గా ముందుగా దాంట్లో ఆరుగురు సభ్యులను పెట్టిన వారు కేవలం ముగ్గురుతోనే వారు కాలం చేసి వారు ఇచ్చిన నివేదిక రాష్ట్ర వ్యాప్తంగా పెను మార్పులకి అది ఆవిష్కరించి మన దేవాలయ వ్యవస్థనంతా కూడా నిర్వీర్యం చేయడానికి కారణమైంది. ఈ వ్యవస్థ ఈ విధంగా నిర్వీర్యం అవుతున్నప్పుడు ఒకానొక కాలంలో మనకి హిందూ కాలంలో బిట్వీన్ you and మీ అనే ఒక కాలం వస్తూ ఉండేది. అది రాసే కె సుబ్రహ్మణ్యం గారు శ్రీ శ్రీమాన్ చిన్ననారాయణ జీర్ స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ స్వామి ఎంత దుఃఖాన్ని వ్యక్తపరిచారో కూడా మనకి రాశారు. కాబట్టి అనేక మంది ఆచార్యులు వారి యొక్క
సాహిబాబాద్ ఆర్ఆర్టీఎస్ స్టేషన్ నుంచి న్యూ అశోక్ నగర్ ఆర్ఆర్టీఎస్ స్టేషన్కు నమో భారత్ రైల్లో ప్రధాని నరేంద్ర మోదీ ప్రయాణించారు. పాఠశాల విద్యార్థులతో సమావేశమయ్యారు. పిల్లలు తెచ్చిన పెయింటింగ్స్ అన్ని చూసి వారితో కూడా మాట్లాడారు. ఢిల్లీ మీరట్ మధ్య ప్రారంభమైన కారిడార్ కారణంగా ప్రయాణికులు తమ ప్రయాణ సమయంలో దాదాపు మూడింట ఒక వంతు ఆదా చేస్తారు. ఇప్పుడు ఢిల్లీ మీరట్ మధ్య దూరాన్ని కేవలం నలభై నిమిషాల్లో అధిగమించవచ్చు.
पहुंचेंगे और वहां पर प्रधानमंत्री का आ, स्वागत कर रहे हैं और बच्चे हैं जो मौजूद हैं आ, ट्रेन में जो प्रधानमंत्री से बातचीत कर रहे हैं। कुछ ना कुछ अपनी ओर से एक भेंट लेकर आए हैं।
అనంతపురం ఆర్ట్స్ కాలేజీ ఆవరణలో వేలాది మంది చిన్నారులతో సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం గావించారు. ఈ కార్యక్రమానికి మంత్రాలయం పీఠాధిపతి సుబుధేంద్ర హంపి విరూపాక్ష విద్యారణ్య పీఠాధిపతి జగద్గురు శంకరాచార్య విద్యారణ్య భారతీ మహాస్వామి హాజరయ్యారు. వేలాది గొంతుకలు ఒక్కసారిగా జై హనుమాన్ జై శ్రీరామ్ నామస్మరణతో ఆవరణ మారుమ్రోగింది. అరటి తోరణాలు, కాషాయం జెండాలతో నగరంలో పండగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా హంపి విరూపాక్ష విద్యారణ్య పీఠాధిపతి జగద్గురు శంకరాచార్య విద్యారణ్య భారతి మహాస్వామి మాట్లాడారు. సనాతన హిందూ ధర్మం విశ్వంలోనే అత్యంత గొప్పది అన్నారు. గొప్పతనాన్ని భావితరాలకు చాటి చెప్పాలన్నారు. ఆంజనేయ స్వామి పారాయణ చేయడం వల్ల అందరికీ ధైర్యం, ఏదైనా సాధిస్తామనే నమ్మకం కలుగుతుందన్నారు.
అందరు కూర్చోండి. ఎవరైతే నిలబడతారో వాళ్ళు అప్పులు చేస్తారంట, మీ ఇష్టం. బాకీలు చేస్తారంట. మీరు బాకీలు చేయకపోతే ముందు చేస్తారు.
సకల ప్రదాత అనే రీతిలో పరిణమించింది అని చెబుతూ శ్రీ
సినిమా కోసం సినిమా వాళ్ళు ఇతిహాసాల్ని తమ ఇష్టం వచ్చినట్టుగా వక్రీకరించారని సినీ గీత రచయిత అనంత శ్రీరామ్ విజయవాడలో జరిగిన హైందవ శంఖారావం సభలో అన్నారు. సినిమాలో హిందుత్వ హననం కోసం మూడు కోణాల్లో జరుగుతుందని శ్రీరామ్ అన్నారు. తెర మీద కనిపించే పాత్రల్లో వక్రీకరణ, నిన్న మొన్న విడుదలైన కల్కి సినిమాలో కర్ణ పాత్రకి హీరోయిజం అనవసర ఆపాదన జరిగిందని అన్నారు.
సినిమాల్లో హైందవ ధర్మం మీద దాడి ఎలా జరుగుతుంది, హైందవ ధర్మ హననం ఎలా జరుగుతుంది అనేది ఒక మూడు కోణాల్లో మూడు నాలుగు ఉదాహరణలో క్లుప్తంగా విభజించి వివరించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ దాడి మూడు కోణాల్లో జరుగుతుంది. అందులో ఒకటి కావ్యేతిహాస పురాణాలని వక్రీకరించడం, రెండు తెర మీద కనిపించే పాత్రల్లో వినిపించే పాటల్లో హైందవ ధర్మాన్ని దుర్వినియోగం చేయడం, మూడు తెర వెనక మా ముందు అన్యమతస్థుల ప్రవర్తన. ఈ మూడు అంశాల్లో మొదటిది కావ్య పురాణేతిహాసాల వక్రీకరణ. వాల్మీకి రామాయణం, వ్యాస భారతం భారత సాహితీ వాన్మయ శరీరానికి రెండు కళ్ళ లాంటివి. కానీ అదే వ్యాస భారతాన్ని, అదే వాల్మీకి రామాయణాన్ని వినోదం కోసం వక్రీకరించిన సందర్భాలు కోకొల్లలు. గత కొన్ని సంవత్సరాల ముందు వచ్చిన చిత్రాల నుంచి నిన్న మొన్న విడుదలైన కల్కి చిత్రం వరకు కూడా కర్ణుడికి పాత్రకి అనవసరంగా ఆపాదించిన గొప్పదనాన్ని చూసి ఒక సినిమా రంగానికి చెందిన వ్యక్తిగా నేను సిగ్గుపడుతున్నాను, నిర్మోహమాటంగా చెప్తున్నాను. అది కూడా ఈ కృష్ణా జిల్లా గడ్డ మీదే నిలబడి చెప్తున్నాను. అప్పటి చిత్ర దర్శకులు, ఇప్పటి చిత్ర నిర్మాతలు ఇదే జిల్లా వారికి చెందిన వారైనా సరే పొరపాటుని పొరపాటు అని మనం చెప్పకపోతే ఈ హైందవ ధర్మంలో పుట్టినట్టు కాదు, ఈ హైందవ ధర్మాన్ని ఆచరించినట్టు కాదు, హై హిందువుగా ప్రకటించుకోవడం వ్యర్థం అని చెప్పి ఘంటాపథంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడే ఈ సభలో, ఈ గొప్ప సభలో సత్యవాణి గారిని అభినవ ద్రౌపదిగా వక్తలు అభివర్ణించారు. ఆవిడే ఒప్పుకుంటారా? నిండు సభలో ద్రౌపదిని వలువలు వలచండి అని సలహా ఇచ్చిన కర్ణుణ్ణి సూర్యుడు అంటే సత్యవాణి గారు లాంటి మహిళా మణులు ఒప్పుకుంటారా? గంధర్వుల్ని చూసి, గంధర్వ సైన్యాన్ని చూసి ప్రాణమిత్రుణ్ణి కూడా వదిలేసి ప్రాణభయంతో పరుగులెత్తిన కర్ణుణ్ణి ధీరుడు, సూర్యుడు, వీరుడు అంటే ఈ హైందవ సమాజం ఒప్పుకుంటుందా?
ఇలా ఎన్ని విధాలు చూసినా దానంగా వచ్చిన రాజ్యంలో తనకొచ్చిన కొద్దిపాటి సంపదని ఏదో దానాలు చేసినంత మాత్రాన ధర్మరాజు అంత గొప్ప దాత అని చెప్పి కర్ణుడిని అంటే మన సమాజం ఒప్పుకుంటుందా? నిన్న మొన్న వచ్చిన కల్కి సినిమాలో అగ్నిదేవుడు ఇచ్చిన ధనస్సును పట్టిన అర్జునుడి కంటే సూర్యుడు ఇచ్చిన ధనస్సు పట్టిన కర్ణుడు వీరుడు అని చెప్తుంటే యుద్ధంలో నెగ్గేది ధనుస్సా ధర్మమా అని ప్రశ్నించకుండా మనం ఊరుకుంటామా? ఒక్క భారతంలోనే కాదు, వాల్మీకి రామాయణంలో రాయి ఆడదైనట్టు, రాళ్లను తేల్చి వారధైనట్టు, రాముడు లవకుశుల మధ్య యుద్ధం జరిగినట్టు, ఇలా చిత్రీకరణకు అందంగా ఉండడానికి ఎన్నో అభూత కల్పనలు, ఎన్నో వక్రీకరణలు జరుగుతుంటే ఇంకా మనం ఇలా ఊరుకుంటూ ఉంటే ఎన్ని సినిమాలు ఎలా వస్తాయి? ఒక్క వక్రీకరణే కాదు, చిత్రీకరణలో, గీతాలాపంలో ఎన్ని రకాల హననాలు జరిగినాయో మనం గమనిస్తూ.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పెద అమీరపురం గ్రామంలో ఈ నెల ఆరవ తేదీన రతన్ టాటా కాంస్య విగ్రహ ఆవిష్కరణలో మంత్రి నారా లోకేష్ ముఖ్య అతిథిగా పాల్గొంటారు. ఈ సందర్భంగా ఉండి ఎమ్మెల్యే కనుమూరి రఘురామ కృష్ణంరాజు ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా collector Chadalavada Nagarani, joint collector Rahul Kumar Reddy ఏర్పాట్ల పనులను పరిశీలిస్తున్నారు.
ఆరో తారీఖు లోకేష్ గారు వస్తున్నారు. రతన్ టాటా గారి విగ్రహం, కాంస్య విగ్రహం చేయించాం. అది welcome to Bhimavaram బోర్డుకి ఆనుకుని ఉంటుంది. అవటానికి పెదామరం అయినా పెదామరం భీమవరం అన్నీ ఒకటే. దీని పేరే ఒకప్పుడు ఉండి భీమవరం, భీమవరం పేరు ఉండి భీమవరం అనేవారు. అటు భీమవరానికి ఇటు దీనికి సరిగ్గా జంక్షన్లో రతన్ టాటా గారి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పెదమరం పంచాయతీ వాళ్ళు కూడా దాని ఎదురుగుండా మన గతంలో పొంత రోడ్డు అని ఏదో రకరకాల పేర్లతో పిలిచేవారు. దానికి రతన్ టాటా మార్గం అని చెప్పి పంచాయతీ తీర్మానం చేసింది. ఆ రోడ్డు వైడనింగ్ కూడా ప్రజల సహకారంతో ఆ రోడ్డు ఫర్దర్ వైడనింగ్, పక్కనే కాలువకి కాంక్రీట్ లైనింగ్, ఆ రోడ్డు వైడనింగ్ అంతా కూడా లోకేష్ గారి చేతుల మీదుగానే దానికి శంకుస్థాపన చేయడం జరుగుతుంది.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో సిపిఎం పశ్చిమ గోదావరి జిల్లా నూతన కార్యదర్శిగా భీమవరంకు చెందిన జేఎన్వి గోపాలన్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గత మూడు రోజులుగా భీమవరంలోని ఛాంబర్ ఆఫ్ కామర్స్ భవనంలో జరుగుతున్న ఆ పార్టీ జిల్లా ఇరవై ఆరో సభలు మహాసభలు ముగిశాయి. రాబోయే మూడు సంవత్సరాలకు గాను ఇరవై ఐదు మందితో నూతన జిల్లా కమిటీని జిల్లా నలుమూలల నుంచి హాజరైన మూడు వందల మంది ప్రతినిధులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతన జిల్లా కార్యదర్శిగా ఎన్నికైన గోపాలన్ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఎస్ఎఫ్ఐ అధ్యక్షునిగా, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శిగా కూడా సేవలందించారు. ప్రస్తుతం సిఐటియు జిల్లా అధ్యక్షునిగా ఉన్నారు.
ఇది మా గొడవ, మా గురించి మాట్లాడుకోవడం కాదు, ఇది ప్రజల గురించి మాట్లాడుకోవడం కోసమే మేము మూడు రోజులుగా ఇక్కడ సభలు జరుపుకున్నాం. ప్రధానంగా ఈ జిల్లాలో ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యల్ని మొత్తం రెండు వందల యాభై మందిలో పైగానే ప్రతినిధులు హాజరయ్యారు. ఆ ప్రతినిధులందరి సమక్షంలో గత మూడు రోజులుగా చర్చలు చేశాం. ఇందులో రైతాంగ సమస్యల మీద చర్చ చేసాం, అలాగే ఉపాధి కూలీల సమస్యల మీద చర్చ చేసాం, ఇంకా మహిళా సమస్యల మీద చర్చ చేసాం, అలాగే కార్మికుల సమస్యల మీద కూడా చర్చ చేసాం. ఇలా అన్ని తరగతుల సమస్యల మీద కూడా మేము చర్చ చేయడం జరిగింది. దాంతోపాటుగా మా చర్చల్లో ప్రధానంగా కాలుష్యం అన్న విషయం కూడా ముందుకి వచ్చింది. అంటే ఏ గ్రామంలో కూడా పంచాయతీ వారు ఇచ్చిన నీళ్లు తాగలేకపోతున్నాం, అవి శుద్ధి చేయట్లేదని చెప్పి చెప్పారు. అలాగే మున్సిపాలిటీల్లో కూడా నీరు శుద్ధి అవడం లేదు. మేమందరం కూడా ఆర్ఓ వాటర్ మీద ఆధారపడుతున్నాం. ఎందుకంటే కాలువలు, చెరువులు అన్ని.
నెల్లూరు జిల్లాను ప్రజలు ఏ విధంగా చూడాలనుకుంటున్నారో దానికి అనుగుణంగా మాస్టర్ ప్లాన్ రూపొందించి అభివృద్ధి చేయబోతున్నట్లు Nellore urban development authority chairman Kotamreddy Srinivasulu Reddy తెలిపారు. వైస్ చైర్మన్ సూర్యచేత్తో కలిసి నుడా అధికారులతో ఆయన సమావేశమయ్యారు. మాస్టర్ ప్లాన్ గురించి చర్చించారు. రెండు వేల నలభై ఒకటి టార్గెట్గా నుడా పరిధిలో ఎక్కడెక్కడ పరిశ్రమల స్థాపన, రోడ్లు, డ్రైనేజీ వంటి వస్తువుల కల్పనకు మాస్టర్ ప్లాన్ అవసరం ఉంటుందన్నారు. మాస్టర్ ప్లాన్ను రూపొందించి తద్వారా అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడతామని కోటంరెడ్డి తెలిపారు. తాను నుడా చైర్మన్గా ఉన్నప్పుడు పార్కుల అభివృద్ధి దగ్గర నుంచి నెక్లెస్ రోడ్ నిర్మాణం దాకా కూడా అన్ని కూడా నుడా ఆధ్వర్యంలోనే జరిగాయన్నారు. మరోసారి అభివృద్ధి అజెండాగా పనిచేయబోతున్నట్లు స్పష్టం చేశారు. మాస్టర్ ప్లాన్ ఆధారంగా రింగ్ రోడ్, బైపాస్ రోడ్, ప్రధాన నీటి సరఫరా పార్కుల అభివృద్ధి వంటి వాటికి పెద్దపీట వేస్తామన్నారు.
నుడా డెవలప్మెంట్ మాస్టర్ ప్లాన్ గురించి దాదాపు రెండు వేల ఇరవై ఒకటిలో స్టార్ట్ అయితే ఇప్పుడు దాకా దాని గురించి జరగలేదు. ఇప్పుడు మాకు మంచి వీసీ గారు ఉన్నారు, అదే రకంగా మా టౌన్ ప్లానింగ్ లో మంచి అధికారులు ఉన్నారు, ఇంజనీర్లు మంచి అధికారులు ఉన్నారు. అందుకని వాళ్ళకి వాళ్ళకి మేము అడిగాం, ఇన్ని సంవత్సరాలు ఎందుకు పెండింగ్ పెట్టారు, మీకు ఉండేటువంటి అర్బన్ డెవలప్మెంట్ కోఆర్డినేషన్ లేక లేక నెగ్లెన్స్ అని అడిగాం. కొన్ని రాలేదండి, కొన్ని వాళ్ళ అలా కాదు, ముందుగా మాస్టర్ ప్లాన్ అప్లై చేయాలి. ఇప్పుడు మాస్టర్ ప్లాన్ తయారైతేనే దాంట్లో కూడా మాకు రింగ్ రోడ్ కూడా వచ్చేస్తుంది. అదే రకంగా ఈరోజు మొత్తం జిల్లా మొత్తం తొమ్మిది వేల ఆరు వందల పదహారు కిలోమీటర్లు విస్తీర్ణంలో ఉంది మన నుడా. ఇప్పుడు ప్రజెంట్ మాస్టర్ ప్లాన్ వచ్చి దాదాపు పంతొమ్మిది వందల చిల్లర ఈరోజు తయారు చేస్తున్నాం. దాదాపు మేము అడిగాం, మా వీసీ గారు చెప్పారు మీకు ఎటువంటి కోఆపరేషన్ కావాలో మేము ఇస్తాం. అదే రకంగా దీంట్లో రైల్వే లైన్ మీరు చూపెట్టలేదు. రైల్వే లైన్ కూడా ఈ పక్క భూమున్నా ఆ పక్క భూమున్నా దాటాలంటే అది ఇబ్బంది. అది కూడా చూపిస్తే అది బాగుండు అని చెప్పి మా వీసీ గారు అడగటం కూడా వాళ్ళు అవన్నీ కూడా పాయింట్ రాసుకున్నారు. ఏదైనా కూడా మాస్టర్ ప్లాన్ అనేది ఒక మంచిగా తయారైతే ఎక్కడ మనం కంపెనీస్కి స్థలాలు ఇవ్వచ్చు, ఎక్కడ మనకు వచ్చే ఇండస్ట్రీస్కి ఇవ్వచ్చు, ఎక్కడ అభివృద్ధి చేయొచ్చు. ఒకవేళ ఎక్కడ గవర్నమెంట్ స్థలాలు ఎక్కడన్నా ఉంటే ఆ స్థలాల్లో ఎంఐజీ లేఅవుట్లు ఎక్కడ ఇవ్వచ్చు, ఇదంతా కూడా మాస్టర్ ప్లాన్ ఉంటుంది అన్నమాట. ఈ మాస్టర్ ప్లాన్ ద్వారా దాదాపు నెల్లూరు బట్ కావలి ఈ రెండు కూడా మేము ప్రభుత్వాలు సబ్మిట్ చేయడం జరిగింది. అదే రకంగా మొత్తం మొత్తం పదిహేను మండలాలు, నూట నలభై ఆరు విలేజెస్, వాటితోటి నెల్లూరు, కావలి, బుచ్చిరెడ్డిపాలెం, అల్లూరు ఇవన్నీ కూడా కోవూరు అన్ని కలుస్తాయి. మొదటి విడతలో మొత్తం తొమ్మిది వందల చిల్లర కిలోమీటర్లు చేయబోతున్నాం. సారీ, మొత్తం పంతొమ్మిది వందల కిలోమీటర్లు చేయబోతున్నాం. ఇదే జరిగితే మూడు నెలల్లో ఒక మంచి అర్బన్ డెవలప్మెంట్ గా అభివృద్ధి వైపు ఎలా వెళ్ళాలి, ఎక్కడ రోడ్లు, ఎక్కడ రింగ్ రోడ్డు, ఇవన్నీ కూడా మనకు వచ్చేదానికి అవకాశం ఉంది. మొత్తం మౌలిక సదుపాయాలు, అదే రకంగా వాటిల్లోని పేదలకు ఇళ్ళు, ఇవన్నీ వచ్చే అవకాశం ఉంది.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో సిపిఎం పశ్చిమ గోదావరి జిల్లా నూతన కార్యదర్శిగా భీమవరంకు చెందిన జేఎన్వి గోపాలన్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గత మూడు రోజులుగా భీమవరంలోని ఛాంబర్ ఆఫ్ కామర్స్ భవనంలో జరుగుతున్న ఆ పార్టీ జిల్లా ఇరవై ఆరో మహాసభలు ముగిశాయి. రాబోయే మూడు సంవత్సరాలకు గాను ఇరవై ఐదు మందితో నూతన జిల్లా కమిటీని జిల్లా నలుమూలల నుంచి హాజరైన మూడు వందల మంది ప్రతినిధులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతన జిల్లా కార్యదర్శిగా ఎన్నికైన గోపాలన్ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఎస్ఎఫ్ఐ అధ్యక్షునిగా, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శిగా కూడా సేవలందించారు. ప్రస్తుతం సిఐటియు జిల్లా అధ్యక్షునిగా ఉన్నారు.
పార్టీ మహాసభలు అంటే ఇది మా గొడవ, మా గురించి మాట్లాడుకోవడం కాదు, ఇది ప్రజల గురించి మాట్లాడుకోవడం కోసమే మేము మూడు రోజులుగా ఇక్కడ సభలు జరుపుకున్నాం. ప్రధానంగా ఈ జిల్లాలో ప్రజలు ఎదుర్కొనేటువంటి సమస్యల్ని మొత్తం రెండు వందల యాభై మంది పైగానే ప్రతినిధులు హాజరయ్యారు. ఆ ప్రతినిధులందరి సమక్షంలో గత మూడు రోజులుగా చర్చలు చేశాం. ఇందులో రైతాంగ సమస్యల మీద చర్చ చేసాం, అలాగే ఉపాధి కూలీల సమస్యల మీద చర్చ చేసాం, ఇంకా మహిళా సమస్యల మీద చర్చ చేసాం, అలాగే కార్మికుల సమస్యల మీద కూడా చర్చ చేసాం. ఇలా అన్ని తరగతుల సమస్యల మీద కూడా మేము చర్చ చేయడం జరిగింది. దాంతోపాటుగా మా చర్చల్లో ప్రధానంగా కాలుష్యం అన్న విషయం కూడా ముందుకి వచ్చింది. అంటే ఏ గ్రామంలో కూడా పంచాయతీ వారు ఇచ్చిన నీళ్లు తాగలేకపోతున్నాం, అవి శుద్ధి చేయట్లేదని చెప్పి చెప్పారు. అలాగే మున్సిపాలిటీల్లో కూడా నీరు శుద్ధి అవడం లేదు. మేమందరం కూడా ఆర్ఓ వాటర్ మీదే ఆధారపడుతున్నాం, ఎందుకంటే కాలువలు చెరువులు అన్నీ కూడా కాలుష్యం అయిపోయిందని చెప్పేసి మా చర్చల్లో కూడా వచ్చింది. అలాగే ప్రధానంగా మన జిల్లా కూడా క్యాన్సర్కి కేంద్రంగా మారుతా ఉంది. దానికి ప్రధాన కారణం కాలుష్యమే దానికి కారణం.
స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీల ప్రాతినిధ్యాన్ని పెంచే దిశగా కుల సంఘాలకు అతీతంగా ఉమ్మడి mahabubnagar జిల్లా వ్యాప్తంగా రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. క్షేత్రస్థాయి బీసీల నాయకత్వాన్ని బలోపేతం చేసే దిశగా బీసీ రాజ్యాధికార సమితి పనిచేస్తుందని, రాష్ట్రంలో బీసీల జనాభా ఎంత ఉంటే అంత అవకాశాలు కల్పించాలని రాజ్యాధికార సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు దాసు సురేష్ అన్నారు. ఎటువంటి పార్టీ ప్రమేయం లేకుండా కేవలం బీసీల అభివృద్ధి కోసమే వ్యవస్థాపక సమితి పోరాడుతుందని అంటున్న బీసీ నాయకులతో మా పాలమూరు ప్రతినిధి చందు ఫేస్ టు ఫేస్.
బీసీల గురించి ఏదన్నా మాట్లాడి చేయగలరు అంటే చాలా గర్వించదగ్గ విషయం. సరే, ఒక మీరేమనుకోకుంటే బీసీల గురించి ఏదన్నా మాట్లాడి.
ఆలమూరు మండలం జొన్నాడ గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాజీ శాసనసభ్యుడు చిర్ల జగ్గారెడ్డి పాల్గొన్నారు. కొత్తపేట నియోజకవర్గంలో ఉచిత ఇసుక పేరు చెప్పి దోచేస్తున్నారని ఒక పత్రికలో వచ్చిన కథనం చూపించారు. కూటమి ప్రభుత్వం నాయకులు ఎమ్మెల్యే సత్యానందరావు ప్రోత్సాహంతో పగలంతా డంపింగ్ చేసి ఆ ఇసుకను రాత్రంతా లిఫ్టింగ్ చేసి సుమారుగా రోజుకు నలభై లక్షలు సంపాదిస్తున్నారని అన్నారు. బాబు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి అని అన్నారు. ఒకవైపున ఇసుక దోపిడీని అరికడదామని చెప్పి రెండు వైపున ప్రజలను దోచుకు తినండి అని చెప్పి ఎమ్మెల్యేలను ప్రోత్సహిస్తున్నారన్నారు.
నేను జొన్నాడ గ్రామంలో ఉన్నాను. జొన్నాడ గ్రామం అంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఫేమస్ అయ్యింది. ఎందుకంటే గతంలో నేడున్నటువంటి ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు ఈ గ్రామం వచ్చి ప్రభుత్వం ద్వారా వేసవికాలంలో ఇబ్బంది లే ప్రజలకు ఇబ్బంది లేకుండా, వర్షాకాలంలో ఇబ్బంది లేకుండా ప్రభుత్వమే మరి ఏవైతే కొన్ని ఇసుక నిల్వలు పెట్టారో వాటి దగ్గరికి వెళ్ళి సెల్ఫీ ఫోటోలు దిగి మరి ఇదిగో ఇసుక అక్రమంగా రవాణా అయిపోతుంది వైఎస్ఆర్ congress పార్టీ ప్రభుత్వంలో అని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని మమ్మల్ని అందరినీ కూడా రకరకాల మాటలు మాట్లాడి వారు వెళ్ళారు. అవన్నీ కూడా ఆ రోజు ప్రభుత్వం మరి వర్షాకాలంలో ప్రజలకి ఇసుక అందుబాటులో తీసుకురావడానికి పెట్టినటువంటి నిల్వలు. మరి ఈ రోజున ఏదైతే నారా chandrababu నాయుడు గారు ఎన్నికల ముందు నేను వస్తే గతంలో తెలుగుదేశం గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ congress పార్టీ ఏదైతే మీకు అన్యాయం చేసిందో నేను మీకు న్యాయం చేసేస్తాను, మీ అందరికీ నేను ఇసుక ఉచితంగా ఇచ్చేస్తానటువంటి మాటలు చెప్పి నేడు ఉచిత ఇసుక అనేటువంటి మాట ఆయన చెప్పడం జరిగింది.
విద్యాపరంగా, వ్యాపారపరంగా, ఆర్థిక పరంగా అభివృద్ధి చెందుతున్న సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మున్సిపాలిటీ కేంద్రంలో బస్ డిపో ఏర్పాటు కోసం సబ్బండ కులాల దీక్ష శిబిరం ఏర్పాటు చేశారు. తిరుమలగిరి మండల ముఖ్య నాయకులు, విశ్రాంత ఉద్యోగులు, ప్రజలు, సబ్బండ కులాలు కలిసి దీక్షలో పాల్గొన్నారు. బస్ డిపో సాధన కమిటీ నాయకులు కడెం లింగయ్య మాట్లాడారు. సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండల కేంద్రంలో బస్ డిపో ఏర్పాటుకు ఎంతో ప్రాముఖ్యత ఉందని అన్నారు. చుట్టుపక్కల ఉన్న మండలాల్లో ప్రయాణికులకు రవాణా సౌకర్యం, ఆర్టీసీకి ఆదాయం పెరగాలన్నా తిరుమలగిరిలో బస్ డిపో ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. గత ఆరు నెలలుగా బస్ డిపో సాధన సమితి సేవా సంస్థల ఆధ్వర్యంలో సంబంధిత అధికారులు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు సమర్పించడం జరిగిందని తెలిపారు.
సాధన కమిటీ ఆధ్వర్యంలో సబ్బండ వర్గాల దీక్షను దీక్షా కార్యక్రమాన్ని చేపట్టాం. తిరుమలగిరి వ్యాపార పరంగా దినదినము అభివృద్ధి చెందుతూ అదేవిధంగా రోజు కొన్ని వేల మంది ప్రయాణం చేస్తున్నటువంటి విద్యాపరంగా కానీ వ్యాపార పరంగా కానీ అదేవిధంగా అన్ని రకాల ప్రజలు ఈ తిరుమలగిరికి ప్రయాణం చేస్తుంటారు. అందుకోసం ఈ అభివృద్ధి చెందుతున్నటువంటి తిరుమలగిరిలో బస్ డిపో నిర్మాణం చేసినట్టయితే అనేక మంది ప్రజా ప్రయోజనాల కోసమే కాకుండా ఆర్టీసీ కూడా అధిక ఆదాయం మనకూర్చే వనరులు ఇక్కడ ఉన్నాయి. కానీ ఈ మధ్య కాలంలో మన స్థానిక ఎమ్మెల్యే, శాసనసభ్యులు తుంగతుర్తి ఎమ్మెల్యే గారు మోత్కూరులోనే బస్ డిపో, మోత్కూరులో యాభై పడకల హాస్పిటల్లో బస్ డిపో ఏర్పాటు చేయాలనే విషయాన్ని చెప్పడం జరిగింది. అందుకని సంబంధిత అధికారులు కూడా తక్షణమే స్పందించి తిరుమలగిరిలో బస్ డిపో ఏర్పాటు చేసినట్టయితే అనేక మందికి ఇక్కడ ఉపయోగకరంగా అభివృద్ధి చెందుతారు.
మధ్యప్రదేశ్ నిరసనలో అపశృతి జరిగింది. ఫోటోకి ఫోజులు ఇవ్వబోతే ప్రాణాల మీదికి తెచ్చుకున్నారు. మధ్యప్రదేశ్లో ఒక నిరసన కార్యక్రమంలో ఘటన జరిగింది. నిరసనకారులు కెమెరా ముందు ఫోటో కోసం పెట్రోల్ పోసుకుంటే వెనుక నుండి ఆకతాయిలు ఎవరో నిప్పు అంటించారు. ఇద్దరికీ తీవ్ర గాయాలయ్యాయి. పరిస్థితి విషమంగా ఉంది. ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
ఇవి ఇప్పటి వరకు ఉన్న updates. For more updates keep watching four sides T V.